BBR TV న్యూస్కి స్వాగతం. నేను రూప. మాకవరపుపాలెం మండలం లచ్చన్నపాలెంలో అయ్యన్న పాత్రుడు ఎన్నికల ప్రచార శంఖారావాన్ని ప్రారంభించారు. రానున్న యాభై రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవడం ఖాయమని తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. గ్రామ శివారు ఆంజనేయస్వామి ఆలయం వద్ద మహిళలు అయ్యన్నకు హారతులు పట్టి స్వాగతం పలికారు. రామాలయంలో పూజలు నిర్వహించారు. సాయంత్రం నర్సీపట్నం కొత్త లక్ష్మీపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ భూముల పాస్ పుస్తకాలపై జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండడంతో రైతులకు రుణాలు ఇచ్చేందుకు బ్యాంకు అధికారులు కూడా భయపడుతున్నారని, తెలుగుదేశం పార్టీ పాలనలో నిర్మించిన టిడ్కోలపై వైకాపా రంగులు వేయించి తామే ఇళ్లను నిర్మించిన బిల్డప్ ఇవ్వడం మానుకోవాలని ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు హితవు పలికారు. తాము తాతల దగ్గర నుంచి లచ్చన్నపాలెం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నామని గుర్తు చేశారు. మాకవరపుపాలెం మండలం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకే మెజారిటీ ఇస్తుందని, ఈసారి ఎన్నికల్లో కూడా అత్యధిక మెజారిటీ ఇచ్చేందుకు యువత నడుం బిగించాలని తెలుగుదేశం పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ నాయకులు పిలుపునిచ్చారు. బ్రాందీ దుకాణాలను ఇరవై ఐదేళ్లకు తాకట్టు పెట్టి అప్పు తెచ్చిన ఘనుడు జగన్మోహన్ రెడ్డిని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం జడ్పీటీసీ సభ్యురాలు రమణమ్మ, మాకవరపాలెం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎర్రపాత్రుడు, ఉపాధ్యక్షుడు చిరంజీవి, సర్పంచ్ రాంబాబు, నాయకులు అప్పలనాయుడు, వెంకటరమణ, చిరంజీవరాజు, జోగిపుత్రుడు, బల్లం రాంప్రసాద్, లాలం రంగస్వామి, పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.